నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. తెలంగాణలో కొత్తగా రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నది కదా కేసీఆర్ వేసే ఒక అస్త్రం, బ్రహ్మాస్త్రం రాజకీయ ప్రకంపనలు సృష్టించే మార్గం కనబడుతుంది. నిజంగా ఈ కవిత వేసిన లేఖలు తెలంగాణలో హాట్ టాపిక్ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం డైవర్షన్ మొత్తం కవిత మీకే పోయింది. ఈ నెగిటివ్ ఏదైతే బీఆర్ఎస్ మీద ఉన్న నెగిటివ్ అంతా కవిత మీకు పోయింది. చూద్దాం. కేసీఆర్ చుట్టూ దెయ్యాలు, అలాంటి వారితో బీఆర్ఎస్ నష్టం, కోవట్లను పక్కన పెడితేనే పార్టీకి ఫ్యూచర్. ఆ లేఖ నేనే రాశా, పర్సనల్ ఎజెండా లేదు, నేను అంతర్గతంగా రాసిన లెటర్ ఎలా లీక్ అయింది, దాని వెనక ఎవరున్నారో తెలియాలి, కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఎప్పటికీ చెప్పా, అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్కి వివరించా, రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటా. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్వాగతంలో కనిపించని గులాబీ లీడర్లు జెండాలు. రైట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు ఎమ్మెల్సీ కవిత గారు. నిజంగా ఈ తెలంగాణలో కేసీఆర్ గారు ఒక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించబోతారా అంటే కొందరు సీనియర్ నాయకులు చెప్పుకొచ్చే ముచ్చట ఎలా ఉంది అంటే, కేసీఆర్ ఆడే ఒక ఈ బ్రహ్మాస్త్రం అనే నాటకంలో రాష్ట్ర రాజకీయాలు అతలాకుతలం అయ్యే పొజిషన్ కనబడుతుంది అని చెప్పి కొంతమంది సీనియర్ నాయకులు అదేవిధంగా విశ్లేషకులు చెప్పుకొస్తున్నమాట. ఏ విధంగా అంటే చూద్దాం. రైట్, ఇప్పుడు మన తెలంగాణలో చూసుకున్నట్టయితే ప్రాంతీయ పార్టీ ఒక బీఆర్ఎస్ ఉన్నది. అంటే ఇతర పార్టీలు చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పటికీ ప్రజలలో ఆదరణ ఉండే పార్టీ మన ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ఉంది. అయితే కేసీఆర్ గారు ఏం చేస్తూ ఉన్నారటంటే, సరే ఈ కవిత దాని విషయాన్ని మనం కొంచెం పక్కన పెట్టుకుంటే అసలు తెలంగాణలో అయ్యే రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి దాని మీద ఒక్కసారి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే యాక్చువల్గా మనం చూసుకున్నట్టయితే కేరళ స్టేట్లో రెండు ఉంటుంది ప్రాంతీయ పార్టీలు, ఎల్డిఎఫ్ యూడిఎఫ్ రెండు పార్టీలు ఉంటాయి. అదేవిధంగా తమిళనాడులో డిఎంకే ఉంటుంది, ఏఐఏడీఎంకే ఉంటుంది. అలాగే ఆ TVK hero Vijay new party అంటే కొత్త పార్టీ పెట్టిండు, ఇది హీరో విజయ్. ఇక ఏపీ వచ్చేసి టీడీపీ వైసీపీ ఉంటుంది, అలాగే జనసేన ఉంటుంది. ఇప్పుడు కర్ణాటకలో వచ్చేసి జేఎస్పీ ఒకటే ఉంటుంది. ఇది ఇవి ప్రాంతీయ పార్టీలు అనమాట. ఇవి ఈ కేరళ, తమిళనాడు, ఏపీ, కర్ణాటక. ఇక టీజీకి వచ్చేసరికి బీఆర్ఎస్ ఉంటుంది. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే అసలు ఈ జాతీయ పార్టీలది విధానం ఎలా ఉండబోతుంది అంటే, జాతీయ పార్టీల యొక్క విధానం అంటే ప్రాంతీయ పార్టీలను ప్రాంతీయ పార్టీలను తొక్కుకుంటూ జాతీయ పార్టీ స్టేట్లలో అధికారం చేజిక్కించుకోవడం కోసం ప్రాంతీయ పార్టీలను కనుమరుగు చేసే విధంగా చేస్తూ ఉన్నారు అన్నమాట. అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే మన తెలంగాణలో బీఆర్ఎస్ ఉందన్నమాట. సో బీఆర్ఎస్ ఉండగా కూడా నేషనల్ కాంగ్రెస్ ఏంటి జాతీయ పార్టీ. జాతీయ పార్టీ అయినప్పటికీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీని తొక్కి జాతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో కేసీఆర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారటంటే ఇప్పుడు ఇతర స్టేట్లలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎంజీఆర్, టీడీపీ, కేరళ, తమిళనాడు వీళ్ళు పాటించే స్టాటిస్టిక్స్ ఏవైతున్నాయో కేసీఆర్ అదే స్టాటిస్టిక్స్ పాటిస్తాడట, పాటించడానికి రెడీ ఉన్నాడట ఇప్పుడు. రైట్. ఇప్పుడు కేసీఆర్ గారు ప్రయోగించే ఒక బ్రహ్మాస్త్రం ఎలా ఉండబోతుంది అంటే ప్రధానంగా ఇప్పుడు మనకు కేసీఆర్ ఇది బీఆర్ఎస్కు పెద్ద దిక్కు. రైట్. ఇప్పుడు దీన్ని చూసుకున్నట్టయితే కేసీఆర్కు కుడి భుజం ఎవరు ఉన్నారు అంటే కుడి భుజం, ఎడమ భుజం ప్రధానంగా మనకు కేటీఆర్ వస్తాడు, అదేవిధంగా ఎడమ భుజం హరీష్ రావు వస్తాడు, హరీష్ రావు వస్తారు. సో వస్తే విషయం ఏంటి అంటే కేటీఆర్ ప్రధానంగా ఈయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనమాట, ఇది బీఆర్ఎస్కు, అది మీకు తెలిసిన ముచ్చటే. ఇప్పుడు కేసీఆర్ గారు గెలిచినప్పటి నుండి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. దాన్ని ఏం చేస్తూ ఉన్నారు, ఆయన ఏదో పెద్ద ఒక బహిరంగ సభలు పెడతా ఉన్నారు, ఫామ్ హౌస్నే పరిమితం అయిపోయి ఉన్నారు. సో ప్రధానంగా ఇప్పుడు బీఆర్ఎస్కు సంబంధించి తెలంగాణ స్టేట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారే చూసుకుంటున్నారు. దేని పరంగా అయినా కానీ అసెంబ్లీలో ప్రశ్నించడంలో కానీ, సంక్షేమ పథకాలలో ప్రభుత్వాన్ని నిలదీయడంలో కానీ, పార్టీ దిశానిర్దేశం చేయడం కానీ, కార్యకర్తలను ఎంకరేజ్ చేయడం విషయంలో కానీ, అదేవిధంగా పార్టీ క్యాడర్ను బలోపేతం చేయడానికి కానీ, ఇతర ఏ విషయాలైనా కానీ ఇప్పుడు ప్రధానంగా కేటీఆర్ గారే భుజం మీద ఎత్తుకొని చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కేసీఆర్ గారు ఆలోచిస్తున్న విధానం ఎలా ఉందటంటే కేటీఆర్ కనుక మనం పక్క పెట్టలేము, పక్కకు పెడితే పార్టీ అంతర్గత విషయాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కుదేలయ్యే పొజిషన్ కనబడుతూ ఉంది కాబట్టి కేటీఆర్ను ఏ విధంగా అయినా నేను పక్క పెట్టలేను అని చెప్పి అతను ఒక మైండ్ గేమ్ ఆలోచించాడట. ఇక హరీష్ రావు గారు చూసుకుంటే మేనల్లుడు, ఇతను ఓటమి లేని నాయకుడు. ప్రధానంగా చూసుకుంటే సిద్దిపేట కింగ్ అనుకోవచ్చు మనం. ఇతనిని పక్కా పెడితే సిద్దిపేట అట్టడుగుపోతుంది, సిద్దిపేటలో మొత్తం రాజకీయ జ్వాలలు రగిలిపోతాయి, రగిలిపోయి అక్కడ బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోతుంది అనమాట. సో హరీష్ రావుది ఎలా ఉండబోతుంది అంటే ప్రధానంగా హరీష్ రావు గారిది ఏంటిది అంటే ఆయన అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతాడు. ఆయనకున్న క్యాడర్కు, ఆయనకున్న మెజారిటీ, ఆయనకున్న ఫాలోయింగ్, ఆయనకున్న పార్టీ మీద పట్టుకు ఇప్పుడు ఎన్నికలు పెట్టినా కానీ కంపల్సరీ అతను 100% లక్ష మెజారిటీతోటి మళ్ళా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి ఈ రెండు ప్రధానంగా కుడి భుజం ఎడమ భుజంగా కేసీఆర్ గారు భావిస్తూ ఉన్నారట. రైట్, ఇప్పుడు వీళ్ళిద్దరిని పార్టీ నుంచి తప్పిస్తే పెద్ద పెను ప్రమాదమే సృష్టించే అవకాశం ఉంది కాబట్టి డైరెక్ట్గా కేసీఆర్ గారు ప్రయోగించే అస్త్రం ఏంటిదంటే కవిత. కవిత అనే బ్రహ్మాస్త్రాన్ని ఇతను నేరుగా ప్రయోగిస్తూ ఉన్నాడు అనే ఒక విశ్లేషకుల విశ్లేషణ. ఏ విధంగా అంటే ప్రధానంగా మనకు బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్లో కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్ అయ్యిందనమాట. ఏది గ్రూప్ సంబంధించి, అదేవిధంగా మేడిగడ్డకు సంబంధించి ఇతర విషయాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది కొన్ని కవితకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి ఇవన్నీ ఏమైంది అంటే బీఆర్ఎస్కి ఒక పెద్ద మైనస్ సృష్టించింది అనమాట. రైట్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజకీయం వాళ్లకు ప్రజలలో ఆదరణ పొందాలి, ప్రజలలో మంచి టాక్ రావాలి అంటే ఒక ఎత్తుగడ స్థాపించాలి. ఏంటది అంటే కవితను పార్టీ నుంచి బయటకు పంపించాలి. పార్టీ నుంచి బయటకు పంపిస్తే బీఆర్ఎస్ మీద ఏదైతే ఉందో ఈ ఉన్న నెగిటివ్ మొత్తం కవిత మీద పోయే ఛాన్సెస్ ఉందట. అంటే కవిత మీద పోతే వీళ్ళకు అంటే ప్రజలలో ఆదరణ ఎలా వస్తుంది అంటే తప్పు చేస్తే కన్న కూతురిని కూడా కేసీఆర్ సస్పెండ్ చేయగలడు, చేసిండు అనే ఒక ప్రజలలో ఒక దాన్ని ఏమంటారు, ఒక ఆదరణ వస్తుందట. ఆదరణ వస్తే వీళ్ళకు సింపతి ఓట్లు కూడా వీళ్ళకు పడే అవకాశం కనబడతా ఉందట. ఇప్పుడు ఇది పోటీ చేసే ఎమ్మెల్యేల దగ్గర అంటే ప్రధానంగా కవితను బ్రహ్మాస్త్రంగా ఉపయోగించి కవితకు బీఆర్ఎస్ నుండి తప్పించి ఒక ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేసి ఈ జాతీయ పార్టీలను ఇళ్ళకు రాకుండా, ఇది తెలంగాణలో జాతీయ పార్టీ ఎదగకుండా, తెలంగాణలో జాతీయ పార్టీ అనేది ఎదగకుండా ఈ జాతీయ పార్టీలు మొత్తాన్ని ఓటు బ్యాంకును చీల్చి, జాతీయ పార్టీలు మన తెలంగాణలో ఏమున్నాయి, ఒకటి కాంగ్రెస్ ఉంది, అదేవిధంగా బీజేపీ ఉంది. ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు నడుస్తూ ఉన్నది. ఇప్పుడు రానున్న రోజులలో ఈ రెండు ఓటు బ్యాంకులను చీల్చి ప్రాంతీయ పార్టీ పెట్టి మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళను లేవకుండా చేయాలన్నది కేసీఆర్ వ్యూహం అని చెప్పి విశ్లేషకులు చెప్పుకొస్తూ ఉన్నారు. అంటే తెలంగాణలో ఇంకొక ప్రాంతీయ పార్టీ కవితను ఏర్పాటు చేసిన తర్వాత ఓటు బ్యాంకును ఈ రెండు పార్టీలకు సంబంధించి చీల్చేసి బీఆర్ఎస్ అనేది సపరేట్గా పోటీ చేసి ఆ పోటీ చేసిన ఏదైతే ఉందో ఓట్ బ్యాంక్ అంతా బీఆర్ఎస్కి ఎట్లా ఉంటుంది కాబట్టి ఈ కాంగ్రెస్ బీజేపీ సంబంధించిన ఓట్లు కవిత పార్టీ చీల్చే ప్రసక్తి కనబడుతుందని చెప్పి విశ్లేషకులు చెప్తా ఉన్నారు. చీల్చి వీళ్ళు అధికారాన్ని కూర్చునే ఆలోచన మీద అయితే ఉన్నారని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. రైట్, ఇప్పుడు ఈ ప్రధానంగా కేసీఆర్ ప్రయోగించే అస్త్రమే కవిత. ఇది కొంతమంది మాట్లాడుకొస్తున్న రాజకీయ నాయకుల విశ్లేషకులు, సీనియర్ నాయకులు, విశ్లేషకులు, రాజకీయ అనాలిసిస్టులు చెప్పుకొచ్చే ముచ్చట ఏందట అంటే కవిత ఒక కేసీఆర్ బ్రహ్మాస్త్రం, కేసీఆర్ ప్రయోగించే బ్రహ్మాస్త్రం కవిత, కేసీఆర్ ఆడే నాటకంలో కవిత అనే ఒక ఆట బొమ్మ, తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టించే ఒక బొమ్మలాగా ప్రయోగిస్తూ ఉన్నాడు. తెలంగాణలో మళ్ళీ ఒక సంచలనం సృష్టించడానికి ఫామ్ హౌస్లో కూర్చొని ప్లాన్లు వేస్తూ ఉన్నాడు. ఇదన్నిటికీ ఈ కవిత లెటర్ రిలీజ్ చేయడానికి, అదేవిధంగా మిగతా ఈ సంస్థాగత ఈ ఎన్నికలకు సంబంధించి పార్టీకి సంబంధించి ఏవైతే చిన్న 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 విషయాలు ఉన్నాయో అవన్నీ కవిత మీదకే నెగిటివ్ ఇంపాక్ట్ అయ్యి బీఆర్ఎస్కు ఆదరణ పొందే విధంగా ట్రై చేస్తూ ఉన్నాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది అసలైన విశ్లేషణ. కొంతమంది ఇది అనుకుంటుంటే వినంగా నేను దీనికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ నాయకులు ఇలా ఆలోచిస్తూ ఉన్నారట. ఇప్పుడు జరిగే రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు జరిగే ఈ గందరగోళాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ విశ్లేషకులు ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారట. మనకు అనాలిసిస్ విధంగా అది చెప్పడం జరిగింది. సో ఏదేమైనా కానీ రానున్న రోజుల్లో పెద్దన్న బ్రహ్మాస్త్రం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందా, ఓటు చీలిపోతుందా? పెద్దన్న ప్రయోగించే కవిత అనే అస్త్రం రానున్న రోజుల్లో భూ ప్రకంపనలే సృష్టిస్తుందా, తెలంగాణ రాజకీయాలను అతలకుతలం చేస్తుందా?
Let's watch to G NEWS GLOBAL. చూస్తూనే ఉండండి. రానున్న రోజుల్లో ఇంకా విశ్లేషణ చేసి చెప్పే ప్రయత్నం చేస్తా.